అందరికీ నమస్కారం అండి. friendly telugu vloggerకి స్వాగతం. ఈరోజు వీడియోలో మనందరము కూడా పూజలు అనేవి చేస్తూ ఉంటాము. పూజలు చేసేటప్పుడు తెలిసి తెలియక కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి చేసేస్తూ ఉంటాము. ఈ పొరపాట్లు మన నిత్య జీవితంలో కొన్ని కొన్ని బాధలకు గురయ్యేలా చేస్తాయి. అయితే పూజ చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో దీపారాధనకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉందండి. అయితే ఇంత పవిత్రమైనటువంటి దీపారాధన కొన్ని నియమాలు పాటిస్తూ దీపారాధన అనేది చేసుకోవాలి. అయితే దీపారాధన ఎప్పుడు చేయాలి, ఎలా చెయ్యాలి, ఏ సమయంలో చేస్తే సకల దేవతల ఆశీర్వాదం మనకి లభిస్తుంది, మన పూజ దేవుని పాదాల వరకు చేరుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీపారాధన ఏ సమయంలో చెయ్యాలి అనే విషయానికి వచ్చినట్లయితే దీపారాధన బ్రహ్మముహూర్త సమయంలో దీపారాధన చేస్తే సకల దేవతల ఆశీర్వాదం మనకి లభిస్తుంది. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో సకల దేవతలు నదీ స్నానానికి భూమి మీదకు వస్తారు. బ్రహ్మముహూర్త సమయంలో సకల దేవతలు భూమి మీద సంచరిస్తారు. ఇలాంటి సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఇల్లు పవిత్రతతో పాటు సకల దేవతల యొక్క ఆశీర్వాదం మన మీద తప్పకుండా ఉంటుంది. అలాగే రోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి పూజ అనేది చేసుకోవటం వీలు పడలేదు అనుకుంటే కనీసం సోమవారం రోజు శివునికి అయినా బ్రహ్మముహూర్తంలో పూజ చేయటానికి ప్రయత్నించండి, చాలా మంచిది. ఎందుకంటే సకల దేవతలు కూడా బ్రహ్మముహూర్తంలో భూమి మీదకు వచ్చి నదీ స్నానాన్ని ఆచరించి శివునికి అభిషేకం చేస్తారు. కాబట్టి సోమవారం ఒక్కరోజైనా బ్రహ్మముహూర్తంలో పూజ చేయటానికి ప్రయత్నించండి, ఇంటికి చాలా మంచిది. అలాగే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తున్నానండి. ఈ శివునికి పూజ చేసేటప్పుడు మగవారు అంటే మీ ఇంటి యజమాని శివుడికి అభిషేకం చేసి దీపం వెలిగిస్తే ఇంకా మంచిదనమాట. ఒకవేళ ఇలా వీల్లేదనుకుంటే మీరైనా దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఒకవేళ బ్రహ్మముహూర్తంలో కనుక మీకు వీలు లేదు అనుకుంటే కనుక ఎనిమిది లోపు, ఉదయం ఎనిమిది లోపు పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. ఎనిమిది గంటలు దాటిన తరువాత మీరు పూజ చేసిన ఫలితం అనేది ఉండదు. ఒకవేళ మీరు ఇంకా పూజ చేసుకోవాలి అనే తాపత్రయం ఉంది అనుకుంటే ఉదయం బ్రహ్మముహూర్తంలో లేదంటే ఎనిమిది గంటల లోపు మీకు పూజ చేయటం వీలు కుదరలేదు అనుకుంటే సాయంకాలం సాయం సంధ్యా వేళలో దీపారాధనకి చాలా పవిత్రమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి బ్రహ్మముహూర్తంలో చేసే పూజకి ఎంతైతే ఫలితం ఉంటుందో సాయం సంధ్యా వేళలో చేసే దీపారాధనకి కూడా అంతే ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా సాయంత్రం వేళ కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే పూజ చేసే ప్రతి స్త్రీ కూడా నైటీ వేసుకుని పూజ అనేది చేయకూడదండి. అది కొత్త నైటీ అయినా రోజు వేసుకునే నైటీ అయినా కూడా వేసుకుని పూజ అనేది చేసుకోకూడదు. అలాగే డైలీ కట్టుకునే చీర కాకుండా పూజల కోసం కొంచెం సెపరేట్గా పెట్టుకుంటే ఇంకా మంచిది. లేదు అంటే చిరిగినవి కాకుండా ఉతికిన బట్టలు వేసుకుని పూజ అనేది చేసుకోవాలి.
అలాగే పూజ చేసే ప్రతి స్త్రీ కూడా నుదుటిన కుంకుమ బొట్టు ధరించాలి. అలాగే పాపిటిన సింధూరం ధరించి పూజ అనేది చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా దీపారాధన చేసేవారు ఆవు నేతితో దీపారాధన చాలా శ్రేయస్కరం. ఒకవేళ ఆవు నేతితో దీపారాధన మీకు కుదరదు అనుకుంటే గనుక నువ్వుల నూనెలో కొంచెం ఆవు నేతిని కలిపి రెండు కలిపి మీరు దీపారాధన అనేది చేసుకుంటే ఇంకా మంచిదండి. ఇలా కూడా మీరు దీపారాధనకి వాడే నూనెను ఇలా ఉపయోగించుకోవచ్చు. కానీ పండుగల సమయంలో ఆవు నేతితో దీపారాధన చాలా శ్రేయస్కరం. అలాగే మనలో చాలామంది కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఆరోగ్యం అలాగే ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. చాలామంది దీపారాధన చేయకుండా ముందే దీపపు కుందకు బొట్టు అనేది పెడుతూ ఉంటారండి. అలా ఎప్పుడూ పెట్టకూడదు. దీపారాధన చేసిన తరువాత దీపపు కుందకి బొట్టు అనేది పెట్టాలి. అలాగే దీపానికి పుష్పాన్ని సమర్పించాలి. అలాగే దీపం వెలిగించేటప్పుడు ఏకహారతితో దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిది. అలాగే దీపం వెలిగించిన తరువాత దీపానికి మనం నమస్కారం పెట్టుకున్న తరువాత పూజని ప్రారంభించాలి. అలాగే ఎవరైతే సంతానం కోసం పరితపిస్తున్నారో వారు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ అనేది ఆచరించండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే శుక్రవారం రోజున తలుపు అంటే సింహద్వారానికి ఓం అని రాయాలి. అలాగే స్వస్తిక్ సింబల్ని సవ్యమైన దిశలో వేయాలండి, అపసవ్య దిశలో అస్సలు వేయకూడదు. అయితే స్వస్తిక్ సింబల్ని ఎలా వేయాలి అనేది ఆల్రెడీ రెండు వీడియోలు చేశాను, ఒక్కసారి చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మీకు బాగా అర్థమవుతుంది. అయితే సవ్య దిశలో మాత్రమే వేయాలి, అపసవ్య దిశలో ఎలా పడితే అలా స్వస్తిక్ సింబల్ని వేయకూడదు. అలాగే మీ పూజ గదిలో లేదంటే ఇంటికి ఈశాన్యం వైపు రాగి చెంబులో కొంచెం నీళ్లు వేసి ఆ నీటిలో కొంచెం పసుపు కుంకుమ ఒక రెండు రూపాయల కాయిన్ వేసి పువ్వులు పెట్టి రాగి చెంబును ఈశాన్యం మూలలో ఉంచితే మీ ఇంటికి చాలా మంచిదండి. లేదు అంటే పూజ గదిలోనైనా ఈశాన్యం మూల రాగి చెంబును ఉంచుకోవచ్చు. అలాగే శని దోషం ఉన్నవారు, ఏలినాటి శనితో బాధపడుతున్నవారు శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పిండి దీపాలతో పూజిస్తే చాలా మంచిది. అలాగే శనివారం రోజున స్వామివారి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన చాలా మంచిదండి. మనం ఏలినాటి శనితో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి శనిదోష ప్రభావం అనేది ఉండదు. అలాగే ఈ శని ప్రభావం ఉన్నవారు శనివారం రోజున స్వామివారికి అంటే వెంకటేశ్వర స్వామివారికి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే శ్రేయస్కరం. శివుడికి ప్రత్యేకంగా పసుపు రంగు పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే మనం పూజ చేసేటప్పుడు తలస్నానం చేస్తూ ఉంటాం కదండి. తలస్నానం చేసినప్పుడు జుట్టు నుండి నీళ్లు కారుతూ ఉన్నప్పుడు పూజ అనేది చేయకూడదు. అలాగే తల దువ్వుకొని పూజ అనేది చేయకూడదు. అలాగే మనం స్త్రీలు చేసే పూజ కంటే పురుషులు చేసే పూజ ఎంతో పవిత్రమైనది. అలాగే మీ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారితో పూజ అనేది చేయించడానికి ప్రయత్నించండి, ఇంటికి చాలా మంచిది. అలాగే ఒకవేళ మీరు పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా కుంకుమ చేజారి కింద పడింది అనుకుంటే అది అశుభంగా అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే మనం భూదేవికి బొట్టు పెట్టాము అని భావించి పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ప్రతి అమావాస్యకి కూడా ఇంటికి దిష్టి అనేది తీయాలండి. అలాగే అమావాస్య రోజున ఎలాంటి పరిహారం చేయాలి అనేది ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ఎర్రటి పూలతో పూజించండి. అంతేకాకుండా గడపకి కూడా పసుపు రాసి గడపని కూడా పూజిస్తే అమ్మవారి ఆశీర్వాదం మనకి లభిస్తుంది. అలాగే తులసమ్మని కూడా పూజించాలండి. పూజ పూర్తయిన తరువాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసి చక్కగా తులసమ్మకి కూడా పూజ అనేది నిర్వహించుకోవాలి. అలాగే దేవుడి దగ్గర పెట్టే నైవేద్యం పూజ పూర్తయిన తరువాత తీసి కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవాలి. అలాగే పూజలో ఉన్నటువంటి తీర్థం ఏదైతే ఉంటుందో ఆ తీర్థానికి చాలా పవిత్రత అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ తీర్థాన్ని స్వీకరించాలి. అంతేకాని మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని అలాగే ఉంచి తీయకుండా వదిలేయకూడదు. ఈ విధంగా చక్కగా పూజ చేసుకున్న తరువాత హారతి ఇచ్చి దేవుడికి గంటని కొట్టాలి. ఇలా కొట్టిన తరువాత మీరు మీ కోరికని చెప్పుకోవాలి. ఇలా చేసినట్లయితే మీకు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుంది. చూసారు కదండి, మనం పూజలో ఎలాంటి తప్పులు చేయకూడదు, పూజా నియమాలు ఎలా పాటిస్తూ పూజ చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. రేపటి ఒక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయి అనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, వాటి మీద కూడా నేను వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. Thank you for watching.